విలాసవంతమైన జీవితం కోరుకుందో, కొత్త జీవితం కోసం ఆరాటపడిందో తెలియదు కానీ పెళ్ళై ముగ్గురు పిల్లలున్నారని మరచి దారి తప్పింది. ఇన్స్టాగ్రామ్లో కొత్త ప్రియుణ్ణి వెతుక్కొని అతగాడి కోసం రైలెక్కి జార్ఖండ్ నుంచి ఆంధ్రాకైతే వచ్చేసింది. ఇంకేముంది, ఆహా నా లైఫ్ సెటిల్ అయిపోయింది అనుకుంది. కాలు కింద పెడితే కందిపోకుండా చూసుకునే భర్త దొరికాడు అనుకుంది. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే బయటపడింది. అసలు ఈ కథంతా ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూసేద్దాం.
ప్రస్తుతం సోషల్ మీడియా పరిచయాలు ఎలాంటి ప్రమాదాలకు కారణమవుతున్నాయో మనం రోజూ చూస్తూనే ఉన్నాం. అనైతిక సంబంధాలు, అసాంఘిక పనులకు సోషల్ మీడియాను కొందరు తెగవాడేసుకుంటున్నారు. తాజాగా సోషల్ మీడియా పరిచయం ఓ వివాహితను దారి తప్పేలా చేసింది. పెళ్ళై పిల్లలున్న ఆమె సోషల్ మీడియా మాయలో పడింది. ఏపీలో పరిచయమైన వ్యక్తిని నమ్మి అతని ప్రేమలో మునిగిపోయింది. కానీ ఆ నమ్మకంలో చేసిన తప్పు చివరకు చేదు అనుభవాన్ని మిగిల్చింది. జార్ఖండ్కు చెందిన ముప్పై ఏళ్ల వివాహితకు ఇన్స్టాగ్రామ్లో ఓ వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఇద్దరూ గంటల కొద్దీ చాటింగ్లో మునిగి తేలారు. ఆపై ఆడియో, వీడియో కాల్స్ కూడా నడిచాయి. వారిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. తనను ధనవంతుడిగా, అనుభవం ఉన్న వ్యాపారవేత్తగా పరిచయం చేసుకున్న ఆ వ్యక్తి మాటలను ఆమె పూర్తిగా నమ్మేసింది. భర్త, ముగ్గురు చిన్నారులను వదిలి ఇన్స్టాగ్రామ్ ప్రియుడితో కొత్త జీవితాన్ని ప్రారంభించాలని ఆ మహిళ ఇంటి నుంచి పారిపోయి ఏపీకి చేరుకుంది. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో తన ఆన్లైన్ ప్రియుణ్ణి కలుసుకుంది. అయితే అక్కడే అసలు నిజం బయటపడింది. తనను ధనవంతుడు అని చెప్పుకున్న వ్యక్తి వాస్తవానికి రోజువారీ కూలీగా పనిచేస్తున్నాడని తెలిసి ఆమె షాకుకు గురైంది. తాను మోసపోయానని గ్రహించి తీవ్ర నిరాశకు గురైంది. ఇంతలో ఆమె కుటుంబ సభ్యులు ఆచూకీ కోసం ప్రయత్నాలు ప్రారంభించారు. ఫోన్ సిగ్నల్, సోషల్ మీడియా వివరాల ఆధారంగా ఆమె ఉన్న ప్రదేశాన్ని గుర్తించారు. పోలీసుల జోక్యంతో మహిళను సురక్షితంగా తీసుకొచ్చారు. తల్లిదండ్రులు, బంధువులు కలిసి ఆమెకు నచ్చజెప్పడంతో చివరకు తిరిగి తన కుటుంబం వద్దకు చేరింది. మరోపక్క ఇలాంటి తప్పు చేసి కుటుంబ సభ్యులను ఎదుర్కోలేక చనిపోయే వాళ్లను చూశాం. కానీ ఆ వివాహిత భర్త భార్య దారి తప్పినా మంచి మనసుతో తిరిగి ఆమెను ఏలుకునేందుకు అంగీకరించాడు. కుటుంబం కోసం, పిల్లల భవిష్యత్తు కోసం మరో అవకాశాన్ని ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. చూడండి, ఒక్క అవకాశం ఆమె జీవితాన్ని తనకు తిరిగిచ్చేసింది. టెక్నాలజీ మనుషుల మధ్య దూరాలను దగ్గర చేస్తుంది. కానీ మరోవైపు చెడు సావాసాలను కూడా పరిచయం చేస్తోంది. So be careful guys.